వేసవి కాలంలో కుక్కలు నాలుక బయటకు చాపి గసపెడుతూ ఉంటాయి. ఎందుకంటే వేసవి కాలంలో పరిసరాల ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. మనుషులకైనా జంతువులకైనా దేహ ఉష్ణోగ్రత మాత్రం స్థిరముగా ఉండాలి. మనుషుల దేహంలో ఉష్ణోగ్రత పెరగకుండా ఉండేలా అనేక వ్యవస్థలు పనిచేస్తూ ఉంటాయి. అందులో ముఖ్యమైనది చర్మం. దీనిలోని స్వేదగ్రంథుల ద్వారా చెమట శరీర ఉపరితలం పైకి వస్తుంది. ఆ చెమట ఎప్పటికప్పుడు బాష్పీకరణం చెంది ఆరిపోవడానికి మానవ శరీరం నుండే ఉష్ణాన్ని గ్రహిస్తుంది. అందువల్ల శరీరం చల్లబడుతుంది. కానీ కుక్కలాంటి జంతువులకు స్వేదగ్రంథులు చాలా తక్కువ సంఖ్యలో ఉండడం వల్ల వాటికి చెమట అంతగా పట్టదు. అందువల్ల వీటి శరీరం ఉష్ణోగ్రత పరిసరాల ప్రభావం వల్ల పెరుగుదలకు లోనవుతుంది. కుక్క అందుకనే తన నోరు తెరిచి నాలుక బయటకు చాపి గసపెట్టడం లేదా వగర్చడం చేస్తుంది. దీనివల్ల కుక్క యొక్క శరీర ఉష్ణోగ్రత స్థిరముగా ఉండుటకు దోహదపడుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.